అందరికీ నమస్కారం అండి. నా సాహితీమాలకు స్వాగతం.
ప్రియమైన శ్రోతలకు నా నమస్కారములు. సరళ భావాన్ని కలుపుకొని సంక్షిప్తంగా వ్రాయబడిన శ్రీధర రామాయణంలోని కిష్కింధాకాండలోని పద్యాల రుచులను ఆస్వాదించడానికి మీకు ఇదే స్వాగతం, సుస్వాగతం. జగద్విఖ్యాతిగొన్న రామాంజనేయుల అనుబంధానికి నాంది పలికిన ఘట్టాన్ని తెలియజేసే ఈ రెండు పద్యాలను ఒకసారి విందాం రండి. కొండలలో చరించు నెడ కూరిమి పంచెడి రామలక్ష్మణుల్ దుండగులన్ హరించి చెడు ధోరణులన్ సమయించు మత్త వేదండములన్నటుల్ నడువ డవ్వునగాంచిన వాలి సోదరుండండగయున్న ఆ హనుమనంపెను వారల గుర్తులారయన్. భావం: దుష్టులను సంహరించు మత్త గజముల వలె నడుస్తూండిన రామలక్ష్మణులను దూరము నుండి చూచిన సుగ్రీవుడు వారి వివరములను తెలుసుకుని రమ్మని హనుమను పంపాడు. పావని రామలక్ష్మణుల పజ్జను భిక్షుకు రూపునంది సద్భావముతో నుతించి పలువన్నెల భాసిలు వారితోడ సుగ్రీవుని మంత్రి తాననియే శ్రీకరమౌ నిజరూపమందుచున్ జీవము కొల్పు మీ చెలిమి చేకుర తోషము కల్గె మాకనెన్. భావం: పవనసుతుడు భిక్షుకుని రూపంలో రామలక్ష్మణులను సమీపించి వారికి నమస్కరించి తన అసలు రూపం పొంది తాను సుగ్రీవుని మంత్రినని, మిమ్ము చూడగానే మాలో జీవం పోసినట్లనిపించిందని, మీ మైత్రి సంతోషాన్ని కలిగించిందని చెప్పాడు. సీతాన్వేషణకై సుగ్రీవుడు వనచరులను ఆజ్ఞాపించే సందర్భాన్ని కూడా ఆలకిద్దాం పదండి. నేతగా మైందుని నియమించి కొందరిన్ తూర్పునకు పంపే మేరు వనగ ధీరుడైన సుషేణు తిరుగ పశ్చిమమున నుడివె సుగ్రీవుడు వెడలుమనుచు శతబలితోననే వెతుకనుత్తరమున. అంగదు పిలిచి నాయకుని చేసి జాంబవంతుడు వాతజాతులతోడ దక్షిణ దిశ శోధనకు పనిచే. కఠినముగనొక్క మాసము గడువ సంగి సీతజాడ తెలుసుకొని చేరవలయు తిరిగి కిష్కింధ కంచును తిరుగులేని ఆజ్ఞ విధియించె నగచరులందరకును. భావం: మైందుని నాయకునిగా చేసి కొందరిని తూర్పు దిక్కుకు, మేరువంతటి వాడైన సుసేణుని పశ్చిమ దిక్కునకు, శతబలిని ఉత్తరమునకు, అలాగే అంగదుని నేతగా చేసి జాంబవంతుడు హనుమంతుని తోడ దక్షిణ దిక్కునకు పంపించాడు. సరిగ్గా ఒక్క నెల రోజులు మాత్రమే గడువిచ్చి ఆ లోపల సీత జాడను తెలుసుకుని రావాల్సిందిగా ఆజ్ఞాపించాడు సుగ్రీవుడు. సీత జాడను గాంచజాలెడు సిద్ధహస్తుడటంచున వాతజాతునిలోన రాముడు భావనమ్మును చూపుచున్ భూతనూజ కొసంగ నుంగరమున్ స్వకీయ ముద్రికన్ చేతనుంచుచు మారు తెమ్మని సీత గుర్తుగా నాకనెన్. భావం: సీత జాడను తెలుసుకుని రాగలిగిన వాడన్న నమ్మకాన్ని రఘురాముడు హనుమపై ఉంచి సీతకు తన ముద్రిక గల ఉంగరాన్నిచ్చి తిరిగి ఆమె గుర్తుగా తనకు మరి ఒకటి తెమ్మన్నాడు. శ్రీధర రామాయణం కిష్కింధాకాండలోని ఈ నాలుగు పద్యాలను విన్నందులకు మీకు నా ధన్యవాదాలు. ఇక రామాయణం మొత్తానికే తలమానికమైన సుందరాకాండలోని కొన్ని పద్యాలను భావంతో సహా విని ఆనందిద్దామా? మొట్టమొదటిసారిగా హనుమ సీతామాతతో సంభాషించిన ఘట్టాన్ని వివరించే ఈ రెండు పద్యాలను ఒకసారి విందాం రండి. తరువు దిగివచ్చి సీతమ్మ తల్లి ముందు నిలచి నమ్రతను నతుల తెలిపే నీలవర్ణు రాముదూతననగా వాతజుండు దుఃఖితమదిని జానకి త్రుళ్ళిపడియే. భావం: చెట్టు దిగి సీతమ్మ తల్లికి నమస్కరించి నీలమేఘశ్యాముడైన శ్రీరాముని దూతను నేనని హనుమ చెప్పాడు. దుఃఖం కూడుకున్న మనసుతో సీత త్రుళ్ళిపడింది. రామచంద్రుని దూత నమ్మ పరాకులేదిక నమ్మరో, రాముడే నిన్ను చేరగా నన్ను లంక కంపెను కాంచినామోము రాముని అంగుళీయకమున్ గ్రహించుమిదేయనన్ స్వామియుంగరమంది జానకి సంత సమ్మున వెల్గగన్. భావం: రామచంద్రుని దూతను నేను, దిగులు చెంద పనిలేదమ్మా, నిన్ను చూసిరమ్మని రాముడే నన్ను లంకకు పంపించాడు. నన్ను చూడమ్మా, రాముడిచ్చిన ఈ ఉంగరాన్ని స్వీకరించుమమ్మా అని హనుమ అంటే అది తీసుకొనిన జానకి ముఖం సంతోషంతో విప్పారిపోయింది. అలాగే సీత జాడ తెలుసుకున్న వాయుసుతుడు ఆనందంతో ఆ విషయాన్ని శ్రీరామచంద్రునికి తెలియజేసి ఊరట కలిగించే అతి ముఖ్యమైన సందర్భంలోని రెండు పద్యాలను కూడా వినేద్దాం రండి.
చూచినాడను సీతనంచును చూచె మారుతి రామునిన్ చూచి మ్రొక్కుచు దీన వక్త్రన శోక వాటిక నందునన్ చూచితేను ధరాసుతన్ నన్ను చూచి గుర్తిడె అమ్మయున్ చూచి రామ శిరోమణిన్నిడె చూచి గైకొను నీవనన్. భావం: చూచితిని సీతమ్మను అంటూ రాముని చూచి మారుతి మ్రొక్కాడు. ఇంకా అశోకవనంలో దీనావస్థలోనున్న జానకీమాతను చూచాను. నన్ను చూచి అమ్మ కూడా గుర్తుపట్టింది. చూచి తరువాత తన శిరోమణిని ఇచ్చింది. ఇదిగో చూచి తీసుకొనుము శ్రీరామా అన్నాడు. సంతసమున తేలుచు రామచంద్రుడడిగి ధరణిజ కుశల వార్తల నరయదొడగే జాగుసేయక సీతను వేగ చేర దాడిసేయగ లంకపై తప్పదనియే. భావం: సంతోషంతో తేలిపోతూ శ్రీరాముడు సీత క్షేమ సమాచారాన్ని అడిగి తెలుసుకున్నాడు. ఇక ఆలస్యం చేయకుండా సీతను వెంటనే చేరాలంటే లంకపై దాడి చేయక తప్పదన్నాడు. ఇక యుద్ధకాండలోని కొన్ని పద్యాలను ఆస్వాదించడానికి సన్నద్ధులమవుదాం రండి. ముందుగా సుగ్రీవుడు అందరినీ యుద్ధానికి సంసిద్ధం చేయడాన్ని, వానరసేనలు సముద్రాన్ని దాటడాన్ని తెలిపే పద్యాలను విందాం. రేపును మాపనబోక తక్షణమే సుగ్రీవుండు పౌలస్త్యుపై తా పోరాటము సేయ సేనలను చెంతంజేర్చి సంసిద్ధుడై ఆపన్నుండగు రామచంద్రునికి సాయమ్మందజేయన్ వడిన్ పాపిన్ కూల్చగ చేరి రంబుధితటిన్ వారందరున్ ధీరతన్. రేపు మాపనక ఏమాత్రం ఆలస్యం చేయక సుగ్రీవుడు రామునికి సహాయం చేయడానికి సైన్యాన్ని సిద్ధం చేశాడు. దుష్ట రాక్షసుని కూల్చివేయడానికి అందరూ సముద్ర తీరానికి చేరుకున్నారు. వారధి కట్టగ వానరయూధము వార్ధిని చేరగ వన్నెలతో తీరము తాకుచు దివ్య సముద్రుడు దేవుడు రాముని తృప్తిగనన్ కోరి భజించుచు కోసలవాసుని కూర్మి సహాయము గూర్చనటన్ చేరిరి లంకకు చెంగున దాటుచు సిద్ధము చేసిన సేతువుపై. భావం: వారధి కట్టడానికని సేనలు సముద్రాన్ని చేరుకుంటే సముద్రుడు తృప్తిగా రాముని చూచి ఆనందించాడు. రాముని కొలుస్తూ సాయం అందించాడు. అప్పుడు వారధి సిద్ధం చేసుకుని అందరూ దానిపై నుండి లంకను చేరుకున్నారు. యుద్ధరంగంలోని పరిస్థితులను ఒకసారి పరిశీలిద్దాం.
భీకర యుద్ధమందు తన వేయి గజమ్ముల శక్తితోడుతన్ బ్రాకుచు కుంభకర్ణుడట వానరసేనల కూల్చుచుండగా ప్రాకటమొప్ప దాశరథి బ్రహ్మమనందగు అస్త్రమొక్కటిన్ సోకగజేసి రావణుని సోదరునంతము చేసెనంతటన్. భావం: తన వెయ్యి ఏనుగుల శక్తితో కదులుతూ భయంకరంగా యుద్ధం చేస్తూ వానర సేనలను కుంభకర్ణుడు కూల్చివేయసాగాడు. రాముడప్పుడు బ్రహ్మాస్త్రం ప్రయోగించి రావణ తమ్ముని చంపివేశాడు. యుద్ధమునకు జన సిద్ధమ్మగు రమణు నరసి మండోదరి అనియ నిటుల ధరను పుట్టిన అవతార పురుషుడని జనులు శ్రీరాముని గనుట వింటి అతి బలశాలురౌ ఆ కుంభకర్ణుడు ఇంద్రజిత్తును మరణించినారే రణమేల సీతను రాముని దరిచేర్చి పోరును వీడగా కోరుదాన పరుల కాంతల చెరపట్టి పాడు చేసినావు నేడు లంక విభవమేవు స్వామి నాదు మాంగళ్యమును నీవే ప్రోదుగొనగ వేడుచుంటిని శుభమొనగూడ మనకు. భావం: యుద్ధానికి సిద్ధమైన రావణుని చూచి వాని భార్య మండోదరి భూమి మీద పుట్టిన అవతార పురుషుడని రాముని గురించి విన్నాను. అతి బలశాలురైన కుంభకర్ణుడు ఇంద్రజిత్తు మరణించారు కదా, యుద్ధమెందుకు? సీతను రామునికి అప్పగించి కలహాన్ని మానుకోమని కోరుతున్నాను. ఇతరుల భార్యలను చెరపట్టి నీవు లంక వైభవాన్ని నేడు పాడు చేశావు. నా మాంగళ్యాన్ని రక్షించవలసిందిగాను మనకు శుభము కలిగించవలసిందిగాను నిన్ను వేడుకుంటున్నానని పలికింది. అది విని రావణుండనియే, హా సతీ, నా బలమీ వెరుంగవా? మదిని సహించరానివగు మాటల పల్కగబోకు. జానకిన్ వదలను, వేడనెవ్వరిని వాంఛయు లేదు. జయమ్ము నాదికన్ మెదపకు నీదు నోటినిక మృత్యువే భీతిలిపారు నేననన్. భావం: అది విని రావణుడు, సతీ, నా బలం నీకు తెలియనిదా? మనస్సు సహించలేని మాటలను పలకకు. జానకిని విడువను, ఎవ్వరిని వేడుకునే కోరికే లేదు. విజయం నాదే, ఇక నోరు మెదపకు. నన్ను చూచి మృత్యువే భయపడి పారిపోతుందని అన్నాడు. చేరి రావణుడనిసేయ భీకరముగా ఎదురొడ్డ రాఘవుడిలను నిలువ అంపె వాసవుడొక అరదము సారథితోడ శుభములనగూడు నటుల ఆదిత్యునర్చించనా రాఘవేంద్రుని కోటి సూర్యుల కాంతి కూడుకొనియే తొలగిన తలలన్ని మొలవ అసురునికి సారథి మాటల సరిగనెంచి రయమున రఘురాముడు వేయ బ్రహ్మదేవు నిర్మితమ్మైన అస్త్రమ్ము నేర్పుతోడ చేరి రావణు గుండెను చీరెనదియే నరులు దేవతలు మరి వానరులు మురియ.
భావం: రావణునితో భీకర యుద్ధాన్ని ఎదుర్కొనేందుకు రాముడు రణరంగాన నిల్వగా అప్పుడు ఇంద్రుడు రామునికి శుభం కలగాలని కోరుకుంటూ ఒక రథమును సారథిని పంపించాడు. సూర్యుని అర్చిస్తూ రాముడు ఆదిత్య హృదయాన్ని ఆలపించాడు. రాఘవేంద్రునికి కోటి సూర్యుల తేజస్సు సమకూరింది. యుద్ధంలో తొలగిన తలలన్నీ రావణునికి మళ్లీ మొలవసాగాయి. అప్పుడు సారథి మాటలను విని రాముడు బ్రహ్మాస్త్రాన్ని వేసి రావణుని గుండెను చీల్చి సంహరించాడు. అంత నరులు, దేవతలు, వానరులందరూ సంతోషించారు. ఫలశ్రుతి: రామగాథ పఠించు వారికి ప్రాకటమ్మగు భక్తితో నియమమున్ విడకుండ వీనుల నెమ్మిజేకును వారికిన్ రాముడున్ సతి సీత మారుతి లక్ష్మణుండను నిత్యమున్ సేమమెంచుచు శాంతి సౌఖ్యము శ్రీలొసంగుదురెల్లెడల్. భావం: రాముని కథను చదువువారి అధికమైన భక్తితో నియమం వీడకుండా వినువారి క్షేమములను కోరి రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయస్వామి ఎల్లప్పుడూ శాంతి సౌఖ్యములను ఐశ్వర్యములను అందించుచుండెదరు. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఓం తత్సత్ స్వస్తి. శ్రీధర రామాయణం కిష్కింధాకాండ, సుందరకాండ, యుద్ధకాండలలోని ఈ పద్యాలను భావాలతో సహా శ్రద్ధగా ఆలకించి ఆనందించినందులకు మీకు నా ధన్యవాదాలు. ఇట్లు మీ మాచవోలు శ్రీధరరావు.